ఎవరినైనా ఎత్తుకుంటాడు. అన్యుడా, ఆత్మీయుడా, మా ఊరోడా, పొరుగురోడా, పెద్ద కులస్తుడా, చిన్న కులస్తుడా అని చూడ ఆయన. దేవునికి స్తోత్రం. మనం కులాలు చూసి పెట్టుకుంటాం, మనం కులాలు చూసి బౌండరీ చేసుకుంటాం. ఊరిని చూసి చెప్పండి మనం ఏం చేసుకుంటాం? ఇది మా ఊరిది, ఇది మా ఊరోడు. కుదరదు. దేవుని దగ్గర సమానత్వం ఉంటుంది. దేవుని దగ్గర అందరూ సమానమే. దేవుని దృష్టిలో అందరూ కూడా ఆయనకు కావాల్సిన వాళ్ళే. దేవునికి స్తోత్రం. ఇప్పుడు నేను దేవునికి కావాలి, మీరు దేవునికి కావాలి. ఇప్పుడు మనం ఎలా బతకాలి? గురి కలిగి బతకాలి. చెప్పండి, నువ్వు దేవునికి కావాలి సన్ని, నేను దేవునికి కావాలయ్యా, మీరందరూ దేవునికి కావాలి. ఇప్పుడు అందరూ మనం దేవునికి కావాలితే మనం ఎలా బతకాలి? గురి కలిగి బతకాలి. నువ్వు ఒక్కడవే దేవుడికి కావాలా? అన్యులు కూడా దేవునికి కావాలి. ఆ తాగుబోతు కూడా దేవుడికి కావాలి. ఆ వ్యభిచారంలో బతుకుతున్న ఆ స్త్రీ కూడా ఆమె కూడా దేవుడికే కావాలి. మార్చుకుందాం, దిద్దుకుందాం, వాళ్ళని పాపము నుండి, శాపము నుండి, నిర్జీవమైనటువంటి ఆ యొక్క ఆ విశ్వాసం నుండి బయటికి తీసుకొద్దామని ఆయన ప్రయాసపడుతుంటే గురి లేకుండా బతికితే ఎట్లా? యేసు రక్తమే అందరూ.